మా ఊరి నుండి ఒక వ్యక్తి సినిమా తీయడం మాకు చాలా ఆనందంగా ఉంది. Blocked Movie teaser చూసాం, సూపర్గా ఉంది. ఇది హిట్ అవ్వాలని కోరుకుంటున్నాం.
మా ఊరి నుంచి ఒక వ్యక్తి అదే మన ఊరి పేరుని పేరు ప్రఖ్యాతులను తెస్తారని మరీ మరీ కోరుకుంటున్నాను. ఈ సినిమాతో బ్లాక్డ్ సినిమా హిట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మిల్కా సింగ్ టీం తరపున.
ఈ సినిమా ట్రైలర్ సూపర్గా ఉంది. సూపర్ హిట్ అవ్వాలని కోరుకుంటున్నాం.
Lenka Ramarao అనే వ్యక్తి ఒక చిన్న గ్రామం నుండి సినిమా తీయడం మాకు చాలా గర్వకారణంగా ఉంది.
అది కూడా మా ఊరి కారణం. ఇంకా
అది కూడా మా ఊరికి చాలా మంచి పేరు తెస్తుంది. మా మిల్కా సింగ్ గ్రూప్ తరపున ఆ సినిమా మంచి సక్సెస్ అవి బ్లాక్ బస్టర్ అయ్యి మంచి పేరు తెస్తుందని కోరుకుంటున్నాం.
సినిమాలో సాంగ్స్ కూడా చాలా బాగున్నాయి, యాక్టర్స్ కూడా బాగా నటించారు.
All the best Blocked movie.
All the best.
Ramapeta village. నేనంతా సంతోషంగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే మా ఊరు నుంచి ఒక ప్రొడ్యూసర్ చేసి ఒక మూవీ రిలీజ్ చేస్తున్నారు.
అని చెప్పి తెలుసు.
ఆ మూవీ 25th release అవుతుంది. దాన్ని చూడడానికి మా అందరం అంతా ఆతృతగా ఉన్నాం.
ఆ మూవీలో సాంగ్స్ నాకు చాలా బాగా నచ్చాయి. ఎప్పుడు ఆ సినిమా వస్తుందనేసి నేను ఆసక్తిగా చూస్తున్నాను.
ఎదురు చూస్తున్నాం.
చెప్పురా.
25th.
ఆ.
<laughs> అఖిల చంపేవాడు.